టెంపర్ తర్వాత ఒకటి తర్వాత ఒకటి వరుసగా ఐదు సినిమాలు. అపజయం అంటే తెలియకుండా దూసుకుపోతున్నటువంటి హీరో యంగ్ టైగర్ ntr. రీసెంట్గా అరవింద సమేత సినిమాతో తన కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ని సొంతం చేసుకున్న ntr ఆ తర్వాత మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో కలిసి Tollywood number one director S S Rajamouli డైరెక్షన్లో ట్రిపుల్ ఆర్లో నటిస్తున్న విషయం తెలిసిందే. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా తర్వాత ntr చేయబోయే సినిమా ఏది అనేది ఇప్పటి వరకు కన్ఫర్మ్ కాలేదు. ట్రిపుల్ ఆర్ ప్రేక్షకులకు ముందుకు రావడానికి మరో ఏడాదిన్నర సమయం ఉండగా ఇప్పటి నుండి తర్వాత చేయబోయే సినిమాపై దృష్టి పెట్టాడట ntr. దాంతో కథలు వినడం మొదలు పెట్టగా తనకి తెలిసిన వాళ్ళు కొత్త వాళ్ళ కథలు ఒకటి తర్వాత ఒకటి వింటున్న ntr తన అప్కమింగ్ మూవీని సీనియర్ డైరెక్టర్తో చేసే అవకాశం ఎక్కువగా ఉంది అనేది ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల నుంచి గట్టిగా వినిపిస్తున్న వార్త. ఆ డైరెక్టర్ మరెవరో కాదు, ఎన్టీఆర్కి ఆది, సాంబ మరియు అదుర్స్ లాంటి సినిమాలు అందించిన vv vinayak అంటున్నారు. వినాయక్ ఎన్టీఆర్తో ఎప్పటి నుంచో మరో సినిమా చేయాలని ఎదురు చూస్తున్నాడు. ప్రస్తుతం ఫామ్ కోల్పోయి ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఎన్టీఆర్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి కంబ్యాక్ అవ్వాలనేది వినాయక్ ఆశ. రీసెంట్గా ఓ పాయింట్ కూడా చెప్పాడని వార్తలు షికారు చేస్తున్నాయి. మరి ఆది అదుర్స్ టూ పాయింటా లేక కొత్త కథ అన్నది తెలియాల్సింది. న్యూస్ అప్డేట్స్ కోసం మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు అదుర్స్ టూ అదుర్స్ ఏ విధంగా అయితే తనలోని ఒక కామిక్ టాలెంట్ని బయటకు తీసుకొచ్చింది, మరి చారి క్యారెక్టర్లో మరి ntr ఆ విధంగా నటిస్తారని ఎవరూ ఊహించలేదు. దీంతో నాన్ ntr ఫ్యాన్స్ కూడా ఆయన ఫ్యాన్కి ఆయన యాక్టింగ్కి ఫిదా అయిపోయారు. సో ఇప్పుడు ntr మరొకసారి vv vinayak కాంబో అంటే ఫ్లాప్ డైరెక్టర్స్ని హిట్ రేంజ్లో తీసుకొచ్చిన లక్కీ హ్యాండ్ ఎన్టీఆర్ది. మరి అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ ఆది అలాగే అదుర్స్ ఇంత ఫేమస్ అయిన వినాయక్తో కలిసి మళ్ళీ ఆది సినిమా చేస్తే, అదే మన ntr సినిమా చేస్తే ఆ హిస్టరీ రిపీట్ అవుతుందా? సో బ్యాడ్ లక్ని టర్న్ చేసుకుని గుడ్ లక్గా వినాయక్ మార్చుకోవడానికి ntr హెల్ప్ చేస్తాడా అంటే చూద్దాం ఏం జరుగుతుందో.